రాజకీయం చేస్తున్నాడని చెప్పి మాటలు మాట్లాడతారు కానీ ఏం జరుగుతుందో ఒక డాక్టర్గా మీ ముందర మీ అందరికి ఇవి గుడిస్తాను ఇవన్నీ ఈనాడు ఆంధ్రజ్యోతి సాక్షి న్యూస్ పేపర్ ఆర్టికల్స్ గత ఆరు ఏడు నెలల్లో గత ఆరు ఏడు నెలల్లో ముప్పై ఆరు మంది విద్యార్థులు గవర్నమెంట్ గురుకుల స్కూళ్ళల్లో చనిపోయినారు ఎని మంది ముప్పై ఆరు మంది విద్యార్థులు ఇది నా మాట కాదు అన్ని న్యూస్ పేపర్స్లో వచ్చిన సమాచారమే మీ అందరికి కూడా అందజేస్తాను ఐదు వందల మంది ఫుడ్ పాయిజనింగ్ బారిన పడ్డారు ఇప్పటికి ఐదు వందల మంది ఫుడ్ పాయిజనింగ్ బారిన బారిన పడ్డారు ఇవాళ ఇప్పుడు ఇక్కడికి వస్తుంటే కూడా ఇక్కడికి వస్తుంటే కూడా నేను ఇవాళ ఇప్పుడు భవన్కి వస్తూ ఉంటే ఈ ప్రెస్ మీటికి వస్తూ ఉంటే కూడా న్యూస్ ఒక న్యూస్ వస్తూ ఉంది మహబూబ్నగర్ జిల్లాలో నాచెర్ల నాచర్ల గ్రామము సారీ ఆ గ్రామం పేరు అని సరిగ్గా రావట్లేదు నాచర్ల గ్రామం అనుకుంటాను అక్కడ కూడా ఇవాళ విద్యార్థులందరూ ఫుడ్ పాయిజనింగ్తో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారని చెప్పి న్యూస్ వస్తూ ఉంది నా కాన్స్టెన్సీలో ఈ ముప్పై ఆరు మంది విద్యార్థులు కాకుండా నా కాన్స్టెన్సీలో పెద్దాపూర్ అయిన గురుకుల స్కూల్ ఉంటుంది గత రెండు వారాలలో గత రెండు వారాలలో ఇద్దరు విద్యార్థులు చనిపోయినారు ఇద్దరు విద్యార్థులు వెంటిలేటర్ మీద పోయినారు ఇద్దరు విద్యార్థులు హాస్పిటల్లో అడ్మిట్ అయినారు అంటే ఆరుగురు విద్యార్థులు కేవలం రెండు వారాల లోపలనే మా కాన్స్టెన్సీలో హాస్పిటల్లో అడ్మిట్ అయినారు ఇంతకుముందు మంచాన పడ్డ మాన్యమని రెగ్యులర్గా న్యూస్ చేసేవాళ్ళం మేము అందరం కేసీఆర్ గారు గత పదేళ్లలో వచ్చిన నుంచి గత పదేళ్లలో ఆ న్యూస్ అన్నీ పోయినాయి ఇప్పుడు న్యూస్ ఏం చెప్పనా పడ్డ గురుకుల విద్యార్థులు అన్న సమాచారం వస్తూ ఉంది రోజు పొద్దున ముప్పై ఆరు మంది విద్యార్థులు చనిపోయినారంటే మంచాన పడ్డ గురుకుల విద్యార్థులు అన్న న్యూస్ రోజు పొద్దున వస్తూ ఉంది ఇప్పటి వరకు కూడా బాధాకరం ఏంటంటే ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క మంత్రి గారి నుంచి కానీ ఏ ఒక్క గవర్నమెంట్ సీనియర్ అఫీషియల్స్ నుంచి కానీ ఇప్పటి వరకు కూడా రెస్పాన్స్ లేదు ఉదాహరణకు నిన్న మా పెద్దాపూర్ గురుకుల్ స్కూల్లో నిన్న మార్నింగ్ ఒక విద్యార్థి చనిపోయినాడు సేమ్ విధంగా రెండు వారాల క్రితం ఒక విద్యార్థి చనిపోయినాడు అప్పుడు ఇద్దరు విద్యార్థి ఒక విద్యార్థి వెంటిలేటర్ మీద ఉండి చాలా రోజుల తర్వాత బతికినాడు అబ్బాయి ఇప్పటి వరకు కూడా రెండు వారాల తర్వాత కారణాలు ఏందో కనుక్కోలేదు ఇప్పటి వరకు కూడా కారణాలు ఏందో కనుక్కోలేదు ప్రభుత్వం వైపు నుండి ఇప్పటి వరకు దాని గురించి ఏమాత్రం విచారణ కూడా జరగలేదు ఎందుకు చెప్తా ఉన్నానంటే నిన్న విద్యార్థి అదే విధంగా మళ్ళీ చనిపోయినా నిన్న నిజంగా చెప్పాలంటే నేను మాట మాట్లాడిను కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి భాషలో చెప్పాలంటే రెండు వారాల తర్వాత అదే విధంగా మళ్ళీ విద్యార్థులు చనిపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి భాషలో చెప్పాలంటే ఇది ప్రభుత్వ హత్య కానీ నేను ఆ మాటలు మాట్లాడను బాధ్యత గల నాయకుడిగా బాధ్యత గల లీడర్గా ఆ మాటలు నేను మాట్లాడను ఆయన భాషలో అయితే వంద శాతం ఆయన ఇదే మాట మాట్లాడేవాడు అపర్చునిటీలో ఉండుంటే ఎందుకు చెప్తా ఉన్నానంటే అదే విధంగా సేమ్ విధంగా ఇంకో విద్యార్థి చనిపోయినాడు ఇంకో విద్యార్థిని కూడా ఆల్మోస్ట్ డెత్ బెడ్ మీద ఉన్నాడు ఇప్పుడు కూడా వెంటిలేటర్ మీద ఉన్నాడు వాళ్ళు కూడా అదృష్టవశాత్తు నిన్న సమాచారం తెలిసిన వెంటనే నేను డాక్టర్స్తో సమన్వయం చేసి ఆ అబ్బాయి మా మెట్పల్లి నుండి నిజామాబాద్ పోతుంటే ఆ అబ్బాయి కూడా చనిపోయేలా ఉన్నాడని చెప్పి మధ్యలో ఆపిచ్చి మధ్యలో ఆపిచ్చి ఆరుమూరులో ఆ అబ్బాయికి యాంటీ స్నేక్ వినం ఇప్పిస్తే స్నేక్ పాయిజన్ మెడిసిన్ ఇప్పిస్తే ఆ అబ్బాయి ఇప్పుడు ఇంకా వెంటిలేటర్ మీద బతుకున్నాడు ఇప్పటికి కూడా అంటే ఎందుకు చెప్తా ఈ బాధకరంటే కనీసం ఎందుకు అవుతా ఉన్నాయి ఈ చావులు ఎందుకు అవుతున్నాయని ఇప్పటివరకు ఎవరు విశ్లేషణ చేయలేదు న్యూస్లో చూస్తుంటే అన్ని న్యూస్లు చూస్తూ ఉన్నా గత గత ఆరు ఆరు నెలల నుంచి వచ్చిన న్యూస్ పేపర్ కాలమ్స్ అన్నీ చూస్తున్నా విద్యార్థి మృతి విచారణ ఆదేశం విచారణకు ఆదేశం ఇప్పటివరకు మరి ఇప్పటివరకు ఈ ఆరు నెలల్లో ఒక్కటన్నా విచారణ గురించి ఆదేశించినారు మీరు ఇప్పటివరకు ఒక్క విచారణ బయట పెట్టినారా మీరు ఇప్పటివరకు కనీసం డిస్కషన్ చేసినారా కనీసం ఒక మీటింగ్ పెట్టినారా కనీసం ఇప్పటికీ ఒక కమిటీ అన్న పెట్టినారా దీని మీద దయచేసి ఆలోచన చేయండి మన అన్నిటికంటే బాధాకరం